నిత్యం పంటలతో సస్యశ్యామలంగా ఉండే ప్రాంతం. సిరి సంపదలు, పాడి పంటలకు లోటులేని గ్రామం. మారిన కాలానుగుణంగా అభివృద్ధి దిశగా ముందుకు అడుగువేసిన ఊరు. సంపూర్ణ ఆరోగ్యంతో జీవించిన జనం. ఇవన్నీ చూసి ఆ విధికి కన్ను పుట్టిందో ఏమో కానీ గత రెండు మూడేళ్ల నుంచి క్యాన్సర్ భూతం విజృంభిస్తుంది. ఇరవై వరకు మరణాలు, రెండు వందల మంది వ్యాధిగ్రస్తులతో అల్లాడిపోతుంది. లక్షల రూపాయలు ఖర్చు పెట్టలేక జనం కన్నీరు పెడుతున్నారు. ఇది తూర్పుగోదావరి జిల్లాలోని బలభద్రపురం దుస్థితి. ఈ గ్రామ దయనీయ పరిస్థితిపై ETV Andhra Pradesh ప్రత్యేక కథనం.
ఆయన గారి క్యాన్సర్ కూడా వచ్చిందండి. ఆయన కూడా చనిపోయారండి. నేను అలాగే మందులు ఆడుతూ అలాగ ఉంటున్నానండి. అయ్యగారు పంచాయతీ బోర్డులో చేసేవారండి. నా గురించి మూడు నెలలు సెలవు పెడతాను, రెండు నెలలు పెట్టారండి. సడన్గానే పని మానిపించేశారండి. రంగాపురం వెళ్ళి చేసుకోమన్నారండి. అలా ఉండే రెండు నెలలు వెళ్ళారండి. సైకిల్ మీద వెళ్ళటం, సైకిల్ మీద రావటం అండి. నా కోసం వెళ్ళి ఇలాగ వచ్చేవారండి. ఇలాగ కోడళ్ళు కొడుకులు తీసుకెళ్ళేవారండి. మళ్ళీ నా హాస్పిటల్కి అండి. నాలుగు లక్షల యాభై వేలు అయిందండి.
విన్నారుగా ఈ మహిళ కన్నీటి కథ. ఇది ఈ ఒక్క అభాగ్యురాలి వ్యధ మాత్రమే కాదు, ఆ గ్రామంలో ఏ వీధిలోకి వెళ్లినా ఇలాంటి కన్నీటి కథలే. క్యాన్సర్ భూతం కోరల్లో చిక్కి నలిగిపోయిన కుటుంబాల వేదనే. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రపురంలో క్యాన్సర్ మహమ్మారి విలయతాండవం చేస్తోంది. అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గురువారం ఈ అంశాన్ని శాసనసభలో ప్రస్తావించడంతో రాష్ట్ర వ్యాప్తంగా చర్చలోకొచ్చింది. బలభద్రపురంలో రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది కుటుంబాలు పదహారు వేల మంది జీవనం సాగిస్తున్నారు. పచ్చని పొలాలు, విలాసవంతమైన భవంతులు, నిత్యం వ్యవసాయంతో హాయిగా బతుకుతున్నారు. అలాంటి ఈ గ్రామంలో గత రెండు మూడేళ్లుగా క్యాన్సర్ కేసులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఒకరికి గొంతు, మరొకరికి మెదడు, ఇంకొకరికి పెద్దపేగు, మరో వ్యక్తికి రొమ్ము, ఇలా శరీరంలోని వివిధ అవయవాలకు క్యాన్సర్ సోకుతోంది. గ్రామస్తులంతా అనారోగ్యంతో బాధపడుతూ లక్షల రూపాయలు వైద్య ఖర్చులకు చెల్లిస్తున్నారు. వ్యాధి నిర్ధారణ అవగానే కొందరు చనిపోతుండడం అయిన వారిని కలచివేస్తోంది. ఇలా ఈ గ్రామంలో ఏ వీధికి వెళ్లినా, ఎవరిని పలకరించినా క్యాన్సర్ భూతంపైనే చర్చ నడుస్తోంది.
అలాగే సంవత్సరం నుంచి తలపోటు వచ్చేసి ఎక్కడ పడితే అక్కడ పడిపోయేవాడు. పడిపోతుంటే ఏటి ఇలా పడిపోతున్నాడు అనండి అనపర్తి కాడ తీసుకెళ్ళానండి. వాంతులు విరేచనాలు కట్ట అయిపోయాయండి. మళ్ళీ రాజానగరం తీసుకెళ్ళాను. అక్కడికి వెళ్తానమ్మా క్యాన్సర్ అమ్మ ఇంకెక్కడికి వెళ్ళా పని అవుతుంది అన్నారండి. అమ్మ నువ్వు కాకినాడ పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళిపోమ్మా అన్నారండి. వెంటనే జాయిన్ అయిపోమన్నారండి. జాయిన్ అయిపోతే అప్పుడు ఆపరేషన్లు చేశారు. చేసి జాగ్రత్తగా చూసుకోండి అమ్మ ఉన్నాను అన్నారు.
మా అమ్మగారికి ఇలాగా హెల్త్ బాగోక హాస్పిటల్ తీసుకెళ్ళామండి. బ్రెయిన్ క్యాన్సర్ వచ్చేసిందండి. మూడు లక్షలు అప్పు చేసి ఇలాగ ఇది చేసామండి, బాగు చేసాం. ఏడు నెలలు అవుతుందండి ప్రస్తుతానికి. ఆ పరిస్థితి అంటే మాట్లాడటం లేదు, తినడం లేదు, త్రాగడం లేదు, అసలు ఏమీ లేదండి స్పందన.
అదేండి కాయ కింద ఉండేదండి. ఇలాగండి ఎదిగినట్టు ఉండేదండి, నొక్కితే నొప్పి ఉండేది కాదండి. తెలిసిన వాళ్ళు ఉన్నారనండి డెల్టాలోకి వెళ్ళామండి. అక్కడ తెలిసిందండి సార్. ఇంకా కిమోలు ఎడుతున్నారండి, ఇంకా ఇంకా ఐదు కిమోలు ఎట్టాలండి. ఇవన్నీ పాపం ఇంకా నొప్పిగా ఉన్నాయండి. ఇంకా ఇంకా కరెంట్లు ఎట్టారండి, పొక్కు అంతా పొక్కిపోయిందండి. సూపులు రాసి ఇచ్చారండి, ఒక్కొక్కటి ఐదేసి వందలండి సూపులు.
మా అమ్మగారండి బలభద్రపురం గ్రామ ఉప సర్పంచ్ అండి. రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో కడుపు నొప్పి వచ్చిందని చెప్పేసి పందలపాక సూరారెడ్డి గారి హాస్పిటల్కి తీసుకెళ్లామండి. అనపర్తి స్కానింగ్ రాశారండి. శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారికి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆయన స్వతంత్ర హాస్పిటల్కి కూడా వచ్చి తీసుకెళ్లి ముందర ముక్క టెస్ట్ చేశారండి. ఆ టెస్ట్ క్యాన్సర్ అని చెప్పేసి తేలిందండి. నాలుగో స్టేజ్ లో ఉంది ఇది క్యాన్సర్ అని చెప్పేసి చెప్తే అండి వారు ఆపరేషన్ చేశారండి. ఆపరేషన్ చేసిన తర్వాత పెద్ద పేగు క్యాన్సర్ అని చెప్పేసి తేల్చారండి. నెల నెల పదిహేను రోజులు పోయిన తర్వాత మళ్ళీ ఎలాగున్నా పేగు అలా లోపల పెడతామని చెప్పి చెప్పడం, హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొట్టడం జరిగిందండి. కీమోలకు తీసుకెళ్లిన తర్వాత రెండే రెండు కీమోలు పెట్టారండి. మళ్ళీ మూడో కీమోకి వెళ్ళాలి. ఈలోపే ఆవిడ కాలం చేసిందండి.
క్యాన్సర్ వ్యాధి ఇంతగా విజృంభించడానికి కారణమేంటో అంతుచిక్కక ప్రజలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. క్యాన్సర్ రోగులతో పాటు కాలేయ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న వారు ఎక్కువగా ఉన్నట్లు చెప్తున్నారు. చిన్నపిల్లల్లోనూ కాలేయ సమస్యలు బయటపడ్డం ఆందోళన కలిగిస్తోంది. ఈ సమస్యలకు జల, వాయు కాలుష్యమే కారణమని స్థానికులు అనుమానిస్తున్నారు. ఊరికి సమీపంలోని ఫ్యాక్టరీల నుంచి వెలువడే వ్యర్థాలే కాలుష్యానికి కారణమంటున్నారు.
మా చెల్లికి వచ్చి సంవత్సరం అవుతుందండి క్యాన్సర్ వచ్చి. ఇక్కడ డెల్టా కట్ట తీసుకెళ్తే అండి కాలేజ్ అయ్యా లాగేస్తుంది అన్నారండి. వైజాగ్ హాస్పిటల్ పేరు నాకు రాదండి. మరి దాంట్లో చేయించారండి. ఐదు ఐదు లక్షలు కట్టండి. మంత మన క్యానింగ్లకి మళ్ళీ మందులకి మళ్ళీ విజయవాడ తీసుకెళ్ళామండి. అక్కడ తగ్గుతుందంటే పాతికేలు ఎట్టి అప్పటికప్పుడు చూపించేవాడండి. అయినా నయం అవ్వలేదండి. మళ్ళీ స్వతంత్రాకి తీసుకెళ్ళామండి. బిఎన్ క్యాన్సర్ వచ్చిందండి, దూదిలాగా వచ్చిందండి. ఇలా చేశారండి ఆపరేషన్. ఆపరేషన్ చేశాక ఒక వారం బాగుందండి. తర్వాత రేడియేషన్ ఎట్టాక బుర్ర మారిపోయిందండి. మాలో ఉండేది కాదండి, మాట ఏరేగా మాట్లాడేదండి. మొన్న చనిపోయిందండి. ఎలా అవుతుందండి.
గొంతుకు నొప్పి ఉండేదండి. అన్నం గట్రా సరిగా తినలేకపోయేదాన్ని అండి. తినలేకపోతే సదయ హాస్పిటల్కి వెళ్ళానండి. వెళ్తే అక్కడ గొంతుకు బోర నొక్కిందమ్మా, సర్జరీ చేయాలని చేశారండి. చేస్తే అది సర్జరీ అయిన తర్వాత కూడా నాకు దిగలేదండి. దిగకపోతే ఒక మూడు నెలల వరకు తిరిగానండి. తిరిగితే ఆయన గొట్టం పరిచి చేసి చూద్దాం ఒకసారి అని శ్వేత హాస్పిటల్కి రాశారండి. అక్కడికి వెళ్ళానండి. అక్కడికి వెళ్తే వాళ్ళు గొట్టం పరిచి చేసి ముక్క తీసి పైకి పంపారండి. క్యాన్సర్ అన్నారు. మూడు లక్షల వరకు అయిందండి సర్జరీ కట్టానండి.
డెలివరీ అయిన తర్వాత బాబుకి ఇలా లివర్ ప్రాబ్లం అని తెలిసిందండి. బాబు పుట్టినప్పటి నుంచి రెండు సంవత్సరాలు అలా తిప్పుతానే ఉన్నాను. హైదరాబాద్లో మాకు పాతిక లక్షలు ఖర్చు అయిందండి. చెన్నైలోనేమో నలభై ఐదు లక్షలు ఖర్చు అయిందండి. మొత్తం మాకు డెబ్బై ఐదు లక్షలు ఖర్చు అయిందండి బాబుకి. లివర్ ట్రాన్స్ప్లాంట్ చేశారండి బాబుకి. బాబుకి నా లివర్ ఇచ్చి నేను బాబుని కాపాడుకున్నానండి. డాక్టర్స్ అందరూ కూడా ఒకటే చెప్పారండి, లివర్ ప్రాబ్లం బాబుకి మీరు తాగే నీరు వల్ల వచ్చింది.
రాజమండ్రి హాస్పిటల్కి వెళ్ళానండి. అమ్మ ఈ చిన్నులు ఉన్నాయి క్యాన్సర్ హాస్పిటల్, మళ్ళీ మళ్ళీ గొట్టం పని చేసుకోవాలి, మొక్క తీసి పైకి పంపాలి అన్నారండి. వెళ్ళి వచ్చాక క్యాన్సర్ అమ్మ అన్నారండి. కీమోలు ఎక్కించి కరెంట్లు ఇట్టుకోరండి. గొంతు కడుపు నిండా కూడలు, తొమ్మిది నెలలు కూడదని లేదండి.
తొమ్మిది నెలలు కూడి తినకపోతే అలాగండి. ఎప్పుడు జావ పాలు, బాదం పాలు అంతే అండి.
క్యాన్సర్ మూడు సంవత్సరాలు బట్టి క్యాన్సర్ అండి. క్యాన్సర్తో బాధపడుతున్నారు. నోరంతా పట్టేసిందండి, నా మాట రావట్లేదండి. కాకినాడ హాస్పిటల్లో చేశారండి. చేసినాక అలాగే ఉందండి. వాసన ఏముందండి, వాళ్ళ అక్క పనిలోకి వెళ్తుందండి. ఆ పనిలోకి వెళ్ళి రోజుకు మూడు వందలు ఎంత ఇస్తారు. ఈ వరకు లారీ డ్రైవర్ అండి. చేసి మూడు సంవత్సరాలు బట్టి ఇంకా అలా పడి ఉన్నారు అంతండి. నాలుగు మొక్క తీశారు, నాలుగు లేదు.
బలభద్రపురంలో క్యాన్సర్ మహమ్మారి విజృంభణ తీవ్రంగా ఉందని స్థానిక ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణ తెలిపారు. పరీక్షలు, చికిత్స అందించడంతో పాటు దానికి మూల కారణమేంటో గుర్తించాలని ప్రభుత్వాన్ని కోరతానని తెలిపారు.
గ్రామంలో అందరికీ అనారోగ్య పరిస్థితులని అబ్జర్వ్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇటీవల కాలంలో ఒక రెండు సంవత్సరాల వ్యవధిలో దాదాపు ఈ గ్రామంలో రెండు మూడు వందల మంది క్యాన్సర్ బారిన పడినట్టుగా అర్థమవుతా ఉంది. రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఉన్న వాళ్ళని కూడా లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసిన సంఘటన ఈ గ్రామంలో జరిగింది అంటే ఎంత దుర్భరంగా ఈ గ్రామం పరిస్థితి ఉందో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ గ్రాసిమ్ ఇండస్ట్రీస్ లో ఉన్న ఉత్పత్తులు కానీ ముడిసరుకు కానీ రవాణా కోసం వందలాది వాహనాలు ఈ గ్రామాల్లో ప్రయాణం చేస్తూ ఉన్నాయి. దానివల్ల శబ్ద కాలుష్యం, వాయు కాలుష్యం, ఈ ఇండస్ట్రీ వల్ల జల కాలుష్యం, ఇవాళ గ్రౌండ్ వాటర్ ను కూడా ప్రకృతిని నాశనం చేసే పరిస్థితి తీసుకొచ్చారు. ప్రివెంటివ్ గా ఏం చేయగలుగుతాం అనేది ఒక ఆలోచన. ప్రభుత్వం తరఫున ఇక్కడ గ్రౌండ్ వాటర్ కానీ ఇతర కాలుష్యాలు ఏ విధంగా ఉన్నాయి, వాయు కాలుష్యం ఏ విధంగా ఉంది, జల కాలుష్యం ఏముంది అనే దానిపైన సమగ్రమైన సర్వే చేపట్టి పరీక్షలు జరిపించి ముందస్తు చర్యలు చేసుకునే విధంగా కూడా ప్రభుత్వంతోనే మాట్లాడి దీన్ని ముందుకు తీసుకెళ్తాం.
బలభద్రపురంలో క్యాన్సర్ మహమ్మారి ఇంతగా విజృంభిస్తుంటే, పదుల సంఖ్యలో ప్రజలు ప్రాణాలు కోల్పోతుంటే జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు మాత్రం గడిచిన మూడు నెలల్లో ఆ ఊరిలో క్యాన్సర్తో ముగ్గురే చనిపోయారని చెబుతున్నారు. ఆ గ్రామంలో ఇప్పటి వరకు ఇంటింటి సర్వేలో భాగంగా అరవై పాయింట్ ఐదు ఆరు శాతం సర్వే పూర్తి చేశామని, నలభై రెండు అనుమానిత క్యాన్సర్ కేసులు గుర్తించామని, ఆరుగురికి వ్యాధి నిర్ధారణ అయిందని వైద్య ఆరోగ్య శాఖ డైరెక్టర్కు శుక్రవారం పంపిన నివేదికలో డీఎంహెచ్ఓ పేర్కొన్నారు. మరోవైపు బలభద్రపురంతో పాటు పక్కనే ఉన్న రంగంపేట మండలంలోని జి దొంతమూరు, నల్లమిల్లి, సింగంపల్లి గ్రామాల్లోనూ క్యాన్సర్ కేసులు నమోదవుతున్నాయి.
బలభద్రపురంతో పాటు పరిసర గ్రామాల క్యాన్సర్ పీడితుల కన్నీటి వ్యధ ఇది. క్యాన్సర్ మహమ్మారి విజృంభించి ప్రాణాలు కబలిస్తుంటే కుటుంబ సభ్యులు కుమిలిపోతున్నారు. వ్యాధి తీవ్రతకు కారణాలు కనుగొని పరిష్కార మార్గాలు చూపాలని ఈ ప్రాంతవాసులు వేడుకుంటున్నారు. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV news.